హైదరాబాద్ తీర్మార్ మల్లన్న మీద మరియు కీనూస్ ఆఫీస్ జరిగిన దాడిని వివరిస్తూ శాసన మండలి చైర్మన్ గుత్తా సురేందర్ రెడ్డి గారిని కలిసిన ఎమ్మెల్సీ చింతపండు నవీన్ ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ పొలిటికల్ జేఏసీ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ సుధగాని హరిశంకర్ గౌడ్ బీసీ పొలిటికల్ జేఏసీ సమన్వయకర్త ఎలబోయిన ఓదేలు యాదవ్ బందారపు నర్సయ్య దేశగాని సాంబశివ బీసీ సంఘాల నాయకులు శ్రీ బాలగోని బాలరాజ్ దుర్గయ్య బీసీ జేఏసీ నాయకులు తిరమాణి నాగరాజు మరియు మహిళా మహిళా నేతలు శ్రీమతి భావన శ్రీమతి సునీత తదితరులు పాల్గొన్నారు ప్రచురించినటువంటి ప్రభుత్వం ప్రచురించినప్పుడు సార్ దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచారు సార్ ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారి సందేశం రావర్నమెంట్ సార్ ఇంకా దీన్ని ఎన్ ఎన్లాడ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు కరెక్ట్ అయ్యిందో సార్ పేజీ మూడు మంచం పొత్తే గానీ మంచం లేదు లేదు కామేదు నన్ను ఆ ఈ సామెతలు బాసం ప్రచరించి సాక్షణంగా ఇతన సార్ గిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది గానీ మంచం పొత్తు ఉండదు అనేది వార్త సార్ నేను సామెతలు మాట్లాడుకోవద్దు కనీసం మేము నోరే తెరవద్దు నేను తెలిస్తే అసలు మీకు మాకు ఏం ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు నలభై శాతం రిజర్వేషన్ ఇస్తాను నేను ప్రభుత్వంతో కొట్లాడుకుంటూ మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందే కూర్చోం మీకే సంబంధం మాకు మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి మీరు ఏదో బీసీ ఉద్యమం ఇదే బీసీ లా కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా ఇక్కడ కొడితే సార్ దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల ధనం లాక్కుంటారు సుజిత్ రావు అనే ఒక ధనం లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం వాళ్ళు ఇంటెన్షన్ ఏంటంటే ఇంక మరొక వచ్చినారు సార్ క్లియర్ గా